నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ప్రభుత్వ భూములే ధ్యేయంగా ప్రభుత్వ భూములు ఎక్కడ కనిపిస్తే అక్కడ వాటిపైన పాగా వేయాలని భూ అక్రమదారులు ప్రయత్నిస్తున్నారు. ఈ భూ అక్రమదారులకు అడ్డు అదుపు లేకుండా ఏకంగా ప్రభుత్వ అధికారులపైనే ఈ సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఈ భూమిని సర్వే చేసి మాకు అప్పగించండి అంటూ వాళ్ళు ప్రభుత్వాన్నే, ప్రభుత్వ అధికారాన్నే విన్నవించుకున్నారు. ఇది ఎక్కడ వింత? ఇలాంటి వింతలు చూడాలని అనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మంత్రాలయం మండలం కల్లుదేవకుంట గ్రామంలోన ప్రభుత్వ భూమిపైనే కన్నేసిన భూ బకాసురులు. ఎందుకంటే ఈ స్థలం నేషనల్ హైవే పక్కన ఉండడం చేత ఈ స్థలం భవిష్యత్తులో ప్రస్తుతం భారీ రేట్లు ఉన్నాయి కాబట్టి భూమి రేట్లు, వాటిని ఎలాగైనా స్వాధీనం చేసుకుని సొమ్ము చేసుకోవాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఈ భూబకాసురులకి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఎక్కడ కాలు మోపితే ఆ భూమి నాదే అనే విధంగా జరుగుతా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ భూములకే సెక్యూరిటీ లేదు, అలాంటిది ఇంకా ప్రైవేట్ భూములకి ఎలాంటి సెక్యూరిటీ ఉంటుందో ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఈ గ్రామంలోన సర్వే నెంబర్ 42A 2A ఈ సర్వే నెంబర్లోన 40 సెంట్ల ప్రభుత్వ భూమి ఉంది. ఆ 40 సెంట్ల ప్రభుత్వ భూమిలోన 10 సెంట్లు లస్కర్ భవనాలని కట్టించడం జరిగింది. సరే, 30 సెంట్ల భూమి ఖాళీగా ఉంది కాబట్టి దీన్ని ఎలాగైనా సరే కాజేసుకొని వమ్ము సొమ్ము చేసుకోవాలని వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. వీళ్ళు ప్రయత్నిస్తున్న తరుణంలో అక్కడే ఉన్న నీటిపారుదల శాఖ అధికారి కుమార్ని వార్తా పేపర్లో వచ్చిన కథనం ప్రకారం వాళ్ళని అడగ్గా, ఇది ప్రభుత్వ భూమి, దీన్ని ఎవరు ఆక్రమించుకోవడానికి వీల్లేదు, ఆక్రమించకూడదు, ఇదేదైతే భూమి ఉందో ఈ ల్యాండ్ సర్వే చేసి మాకి అప్పజెప్పాలని వీళ్ళు ఎంఆర్ఓ గారికి వీళ్ళు కోరుకున్నారు. అలాంటి సందర్భంలో ఎవరైనా సరే ఈ భూ ఆక్రమణలు జరిగితే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, అలాగే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని ఈ పవన్ కుమార్ గారు చెప్పారు. మరి అలాగే ఎంఆర్ఓ గారు ఏం స్పందించారు? ఇది ప్రభుత్వ భూమి, ఈ ప్రభుత్వ భూమిని ఎవరైనా సరే కాజేయాలని చూస్తే వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎంఆర్ఓ గారు స్పష్టం చేశారు. ఇలాంటి తరుణంలో కోట్ల పలికే ఈ భూమిని బకాసురుల నుంచి రెవెన్యూ అధికారి కాపాడుతారా లేదా బకాసురులకే అప్పరంగా కట్టబెడతారా? మరి ప్రభుత్వ భూములను ఎలా రక్షిస్తారో ఎంఆర్ఓ గారు అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది.